యువతలోని ప్రతిభను ప్రదర్శించడానికి యువజనోత్సవాలు చక్కని అవకాశంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. యువతలోని ప్రతిభను వెలికితీయడానికి యువజనోత్సవాలు ఒక సువర్ణ అవకాశమని, యువత తాము నైపుణ్యం కలిగిన రంగాల్లో ప్రతిభను ప్రదర్శించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పిలుపునిచ్చారు. బుధవారం నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ పీజీ కళాశాల ఆడిటోరియంలలో జిల్లా యువజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా యువజనోత్సవాల ప్రారంభ కార్యక్రమంలో కలెక్టర్ రాజకుమారి, నంద్యాల పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి, సెట్కూరు సీఈఓ డాక్టర్ కె వేణుగోపాల్, కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Festival signifies our respect for his ideals and our commitment to follow the path of knowledge, character and service.
Collector రాజకుమారి మాట్లాడుతూ స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకుని యువతలోని సృజనాత్మకత, ప్రతిభ, నాయకత్వ లక్షణాలను వెలికితీయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం యువజనోత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తోందని తెలిపారు. వ్యాసరచన, వాక్చాతుర్యం, పెయింటింగ్, నృత్యం, గానం, జానపద కళల్లో విద్యార్థులు చురుకుగా పాల్గొనాలని సూచించారు. యువతకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నత స్థాయికి ఎదగాలని ఇదే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఉద్దేశమని అన్నారు.
మీలో ఉండే టాలెంట్ని వెలికి తీయాలి. రెండు, వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకునే ఆలోచన మిమ్మల్ని రేకెత్తించాలి. అది చిన్న అవకాశమో పెద్ద అవకాశమో కాదు, కానీ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి. అక్కడ నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అధిగమించి ఉన్నత స్థాయికి చేరాలి అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచన. మూడవది, ఇప్పుడు ఎంపీ మ్యామ్ చెప్పారు లీడర్షిప్ క్వాలిటీస్. మన దేశానికి మీరు ఒక పెద్ద రిసోర్స్, యూత్ అన్నది చాలా పెద్ద హ్యూమన్ రిసోర్స్. సో ఎన్నో ఆశలు ఉన్నాయి దేశానికి. మిమ్మల్ని ఏ విధంగా చూడాలి, మీరు దేశాన్ని ముందుకు ఏ విధంగా నడిపిస్తారు, ప్రతి పనిలో కూడా మీరు ఏ విధంగా భాగస్వాములు అవుతారు అన్న ఆలోచన ఎంతో ఆశలు దేశం మన యూత్ పైన పెట్టుకుంది కాబట్టి సో ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మీలో పెంపొందించాలి, సొసైటీని ముందుకు నడిపించాలి అన్న ఆలోచన గురించే యువజనోత్సవాలు మనం ఇక్కడ నిర్వహించుకుంటాం.
విద్యార్థి దశలో ఎదురయ్యే గెలుపు, ఓటములను సమానంగా స్వీకరించడం ద్వారా జీవితంలో విజయపథంలో ముందుకు సాగవచ్చన్నారు. జిల్లాలో ఎక్కువ మంది వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుంచే ఉన్నందున విద్యార్థులు తమ నైపుణ్యాలను సమాజానికి ఉపయోగపడే విధంగా మలుచుకోవాలని సూచించారు. ప్రతి కుటుంబం నుండి కనీసం ఒకరు పారిశ్రామికవేత్తగా ఎదగాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి సంకల్పమని చెప్పారు.
ఈరోజు కేవలం ఆటల పాటలకు మాత్రమే పరిమితం కాకుండా మీ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి కూడా చాలా కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. అన్నింటిలో కూడా యాక్టివ్గా 100% కమిట్మెంట్ తోటి పాల్గొనండి. ప్రైజ్ ఇంపార్టెంట్ కాదు, మీ యొక్క కమిట్మెంట్ ఇంపార్టెంట్. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని మీరు అసెస్ చేసుకొని బయట విద్యార్థుల కంటే మేము ఎలా ఉన్నాం అన్నటువంటి అది స్వాట్ అనాలిసిస్ అంటాం. ఆ విధంగా అసెస్ చేసుకొని నెక్స్ట్ వచ్చేటువంటి యూత్ ఫెస్టివల్స్ని కూడా మనం పార్టిసిపేట్ చేసి అందులో మనం ముందంజలో ఉండడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, అలాగే యువత ప్రత్యేకించి ఉద్యోగాల మీద ఆధారపడకుండా మీరే ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేస్తానికి అందుకోసం.
మరియు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ దేశ అభివృద్ధిలో యువత ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం ఉందన్నారు. యువత సాంప్రదాయ విలువలను కాపాడుకుంటూ ఆధునికతను అంగీకరించాలన్నారు. మహిళా క్రికెట్ జట్టు ఇటీవల వరల్డ్ కప్ గెలిచి దేశ గౌరవాన్ని నిలబెట్టిందని, యువత వారిని ఆదర్శంగా తీసుకుని తమ తమ రంగాల్లో ప్రతిభ చూపాలని పిలుపునిచ్చారు.
ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మన స్టేజ్ మీద రెండు మహానాయకులు ఉన్నారు, ఒక కలెక్టర్ గారు, ఒకటి ఎంపీ గారు. మనం వాళ్ళ దగ్గరనే నేర్చుకోవాలా ఉమెన్స్ ఎంపవర్మెంట్ అంటే. మొన్న కూడా మన ఉమెన్స్ వరల్డ్ కప్ లో మన ఇండియాని సత్తా చూపించినారు, మీరు చూశారు. మనం ఓన్లీ మెన్స్ నే ఎంకరేజ్ చేసాం, మెన్స్ వరల్డ్ కప్ నే, మెన్స్ వరల్డ్ కప్ నే, ప్రతిదీ మెన్స్ వరల్డ్ కప్ నే ఎంకరేజ్ చేసాం. కానీ మనం మొన్ననే చూసాం ఉమెన్స్ వరల్డ్ కప్ వాళ్ళు గెలిచి మన దేశ సత్తా ఏదో చూపించినారు. దానికోసం ఉమెన్ ఎంపవర్మెంట్ ముందుకు రావాలి.
విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.